తిరుమలలో ఉండే ఏడు కొండలనే సప్తగిరులని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు శయనించిన ఆదిశేషుడి ఏడు పడగలే తిరుపతిలో శ్రీనివాసుడు కొలువైన సప్తగిరులని పురాణ ప్రతీతి. ఆ ఏడు శిఖరాలు శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. పచ్చని లోయలు, జలపాతాలు, అపార ఔషధ నిధులతో విరాజిల్లుతూ అడుగడుగునా పవిత్రత ఉట్టిపడే తిరుమల గిరులలో ప్రతి ఒక్కటి చరిత్రే. వృషభాద్రి. పూర్వం వృషభాసురుడు అనే శివభక్తుడు బలగర్విష్ఠుడై శ్రీహరితోనే యుద్ధానికి తలపడతాడు. యుద్ధంలో చావు తప్పదనుకుని వృషభాసురుడు నీ చేతిలో మరణించడం నా మహద్భాగ్యం. నీవున్న ఈ పర్వతానికి వృషభాచలం అన్న పేరు ప్రసాదించాలని వేడుకుంటాడు. స్వామి ఆ వరమిచ్చి తర్వాత అతన్ని సంహరిస్తాడు. నీలాద్రి. ఏడుకొండల స్వామికి భక్తులు తలనీలాలను మొక్కుగా చెల్లించడం వెనక ఒక పురాణ కథనం ఉంది. స్వామివారికి తొలిసారిగా తన తలనీలాలు సమర్పించిన భక్తురాలి పేరు నీలాంబరి. ఆమె భక్తికి పరవశించిన స్వామివారు సప్తగిరులలో ఒక కొండను ఆమె పేరు పెట్టాలని ప్రతిపాదించారు. గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి సంహరించిన తర్వాత గరుత్మంతుణ్ణి పిలిచి తన క్రీడాద్రిని తీసుకురమ్మని ఆదేశిస్తాడు. ఆయన ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు దాన్ని తెచ్చినందువల్లే ఇది గరుడాచలం, గరుడాద్రిగా ప్రసిద్ధి పొందింది. అంజనాద్రి. సంతానం కోసం అంజనాదేవి వెంకటాచల క్షేత్రంలో తపస్సు ఆచరించింది. దాంతో ఆమె గర్భం దాల్చి అనంతరం బలశాలి అయిన ఆంజనేయునికి జన్మనిచ్చింది. అందుకే ఈ పర్వతం అంజనాద్రిగా ప్రసిద్ధి పొందింది. నారాయణాద్రి. నారాయణుడనే భక్తుడు స్వామి పుష్కరిణి తీరాన తపస్సు చేయడంతో అతడి పేరు మీదుగా ఈ పర్వతం నారాయణాద్రిగా ఖ్యాతి పొందింది. వెంకటాద్రి. వెం అంటే సమస్త పాపాలను, కట అనగా దహించునది, అంటే పాపరాశులను భస్మం చేసేది కనుక ఈ క్షేత్రానికి వెంకటాచలం అని పేరు వచ్చింది. శేషాద్రి. ఓసారి ఆదిశేషుడికి, వాయుదేవుడికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం రేగింది. నీకు శక్తి ఉంటే నన్ను కదిల్చు అంటూ ఆదిశేషుడు వెంకటాచలాన్ని చుట్టుకుంటాడు. వాయుదేవుడు అతన్ని విసిరివేయగా పర్వతంతో పాటు ఇక్కడ వచ్చి పడతాడు. ఓడిపోయిన చింతతో ఉన్న ఆదిశేషుణ్ణి శ్రీనివాసుడు ఓదారుస్తూ నిన్ను ఆభరణంగా ధరిస్తాను, నీ పేరుతో ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందుతుందని వరమిచ్చాడు. దాంతో ఇది శేషాద్రిగా ప్రసిద్ధి పొందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.